ఆరు బుద్ధులుగా వల్ల ఉండరా అచలము నెరగితిరా. ఒరే సేన, నా యొక్క నామమనగా జోహానుడు.
అయ్యా, నీ యొక్క నామనగా జోహానుడు.
అవును.
సరే.
అయితే మాత్రం నా యొక్క సతీ నామమైన కానీ సాత్వికి నా యొక్క సతి.
నీకు భార్య పేరైనా సాధికాదేవి.
సాత్వికి. అవును.
సరే.
నాకు మాత్రం ఏకానొక కుమారకుడు, మా ఇరువురి గర్భవాసన పుట్టినవాడు ఏకానొక కుమారకుడు.
ఉన్నాడా? ఇంకా?
వాని నామమైన భక్త పుండరీకుడు.
కుండీకుడా?
పుండరీకుడు రా.
అదే కుండీకుడు అంటున్నావు
ఏయ్ ఏమి
నువ్వు అంటున్నావు, నేను అంటున్నా కదా.
నేను అన్నటాను భక్త పుండరీకుడు.
భర్త కుండీకుడు.
అరే కుండగీకుడు కాదురా, పుండరీకుడు.
అదే అదేనే కుండీకుడు.
నీకు తిండెక్కాయి నోరు మారతలేదురా.
నువ్వు పెట్టింది నాకు.
మరి నా దగ్గర తినకపోతే ఆడ తింటాను.
లేదు, కరెక్టే.
అయితే మాత్రం నా యొక్క కుమారకునికి చిన్ననాడే పెళ్లి చేశాను.
అయిందా?
అవును.
ఎన్నేళ్ళ
అరే ఎందుకు రావని
అడగద్దా మరి? అడగపోతే నాకు చెప్తున్నావు మరి.
అయితే కనుక నా కొడుకుకు మాత్రం 11 సంవత్సరాలనే పెళ్లి చేశాం.
11 ఏళ్ళ పెళ్లి చేస్తారా?
అవునరా, అట్లనే చేస్తామా అన్న. అయితే నా యొక్క కోడలి నామమైన జకాబాయి, నా యొక్క కోడలు జకాబాయి.
ఇంతగాను నీకు కోడలు నామము చెక్కాబాయి. చెక్కాబాయి చెక్కాబాయి ఇంకా ఏంటిది కదా చెక్కాబాయి.
అవును. అరే ఏమ్రా ఏమంటున్నావు? చెక్కాబాయి కదరా, జకాబాయి.
నువ్వనే కదా మరలా నువ్వు బెదిరిస్తారేమో.
ఏమి అల్లా
చెక్కాబాయి కుండలు.
నేను ఇంకెత్తనవా?
ఇంకేముంది?
నాలుగు నాలుగు తెలిసి మరియు నాలుగింటిని రోసి, నాలుగు నాలుగు తెలిసి మరియు నాలుగింటిని రోసి, ఆరు బుద్ధులుగా వల్లని ఉండరా అచలము నెరగితిరా.
సరే.
ధర రంగమ్మ పురి ప్రలేశుని మరువగదలి చెదరా.
సరే బేటా.
ధర రంగమ్మ పురి ప్రలేశుని మరువగదలి చెదరా. మదిలోనెప్పుడు మరి మరి దలిచెద మరి వేడుకతోను.
మరువగా ఎప్పుడు
మరే సేన, అయితే నాకు మాత్రం 4 శాస్త్రాలు, 4 వేదాలు, 6 శాస్త్రాలు, 12 పురాణాలు తెలిసినటువంటి, 18 పురాణాలు తెలిసినటువంటి కానకర్త.
అయ్యా. ఓ ఆహా, నువ్వు అయ్యా ఇంకెట్లుంది?
అవును, వేద పండితుడు నేను. ఇంకెట్లుందంటున్నావా? మా యొక్క సతీ మాత్రం వస్తుంది, విచారించుకో.
సరే, దొరకరావులా రాగానే.
ఏ విధంగానా? అవును.